1977 April 28న NTR అడవి రాముడు విడుదలై తెలుగు చలనచిత్ర చరిత్రను మార్చేసింది. ఒక్క హిట్ పడితే మూడు ఫ్లాపులు అన్నట్టుగా ఎన్టీఆర్ కెరీర్ నడుస్తున్న టైంలో ఎన్టీఆర్ సినీ జీవితానికి అఖండ విజయాన్ని సాధించి పెట్టిన సినిమా అడవి రాముడు. ఎందుకంటే ఈ సినిమా సృష్టించినన్ని రికార్డులు ఎన్టీఆర్ తీసిన మరే సినిమా సాధించలేకపోయింది. అంతలా తెలుగు సినిమా రికార్డులన్నిటినీ తిరగరాసిన సినిమా అడవి రాముడు అనే చెప్పాలి. ఎన్టీఆర్, కె. రాఘవేంద్రరావుల కలయికలో వచ్చిన మొదటి సినిమా. అంతేకాదండోయ్, ఇందులో నటించిన వారందరికీ స్టార్డమ్ను తెచ్చింది కూడా. ఈ అడవి రాముడులో అనుసరించిన ఫార్ములాను ఇప్పటికీ తెలుగు సినిమా అనుసరిస్తూనే ఉంది. ఆ టైంలోనే సత్యచిత్ర నిర్మాతలైన సత్యనారాయణ, సూర్యనారాయణ, శోభన్బాబుతో తహసీల్దార్ గారి అమ్మాయి, ప్రేమబంధం సినిమాలను నిర్మించింది. మూడో సినిమా ఎన్టీఆర్ గారితో తీద్దామని అనుకున్నారు. అన్నగారితో సినిమా అంటే మామూలు విషయం కాదు. కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం అనుకున్నారు. అప్పటికే ఎన్టీఆర్, రాఘవేంద్రరావు కాంబినేషన్తో సినిమా ఎవ్వరూ తీయలేదు. మనం తీద్దాం అనుకున్నారు. సత్యనారాయణ, సూర్యనారాయణ దీనికి కారణం కూడా ఉంది. ఎన్టీఆర్ అంటే దర్శకుడు కె. రాఘవేంద్రరావుకు అమితాభిమానం. 1965లో ఎన్టీఆర్ హీరోగా రూపొందిన పాండవ వనవాసము చిత్రం ద్వారానే రాఘవేంద్రరావు అసోసియేట్ డైరెక్టర్గా సినీ జీవితం ప్రారంభించారు. అప్పటి నుంచి ఎన్టీఆర్తో ఎప్పటికైనా సినిమా తీయాలని తపించేవారు. కానీ ఆ అవకాశం రాలేదు. శోభన్ బాబు బాబుతో 1975లో దర్శకుడైన రాఘవేంద్రరావు గారు ఆ తర్వాత జ్యోతి, కల్పన వంటి సినిమాలు తీసి మంచి హిట్ డైరెక్టర్ అనే పేరు సంపాదించుకున్నారు. అయినప్పటికీ ఎన్టీఆర్తో తీసే అవకాశం రాలేదు. ఎలాగైనా ఎన్టీఆర్ సినిమాకు దర్శకత్వం వహించాలని అనుకునేవారు రాఘవేంద్రరావు గారు. చిత్ర నిర్మాతలు సత్యనారాయణ, సూర్యనారాయణతో రాఘవేంద్రరావుకు సత్సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే రాఘవేంద్రరావు తండ్రి కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వంలో తహసీల్దార్ గారి అమ్మాయి సినిమాతోనే సత్యచిత్ర సంస్థ మొదలవటం, వారితో మంచి బంధం ఉంది. ఇలా నిర్మాతలను కలిసినప్పుడల్లా ఎన్టీఆర్తో సినిమా తీస్తే అలా తీస్తా, ఇలా తీస్తా అని వారికి చెప్పేవారు. ఇలా ఆయనలోని తపన చూసిన ఆ నిర్మాతలిద్దరూ ఎన్టీఆర్ కాల్ షీట్ ఇస్తే తప్పకుండా నువ్వనుకున్నట్టుగానే సినిమా తీద్దామన్నారు. నిర్మాతలు ఇద్దరూ ఎన్టీఆర్ దగ్గరకు వెళ్లి డేట్స్ అడిగారు. ఎన్టీఆర్ కూడా డేట్స్ ఇచ్చారు. కానీ అనుకోకుండా ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ సినిమా చేయాల్సి వచ్చింది. పైగా ఆ సినిమాను సంక్రాంతికి విడుదల చేయాలనుకోవటంతో అడవి రాముడికి ఇచ్చిన డేట్స్ క్యాన్సిల్ చేసి దానవీర శూరకర్ణ పూర్తయిన వెంటనే బల్క్ డేట్స్ సత్యచిత్ర సంస్థకు ఇచ్చారు. ఇలా 1977 జనవరి 9న మద్రాసులోని ఓ హోటల్లో అడవిరాముడు షూటింగ్ ప్రారంభమైంది. జయప్రద, జయసుధ ఎన్టీఆర్ సరసన హీరోయిన్స్గా నటించారు. వీరి కాంబినేషన్లో వచ్చిన తొలి చిత్రం ఇదే. ఇక అంతా ఓకే చేసుకున్న టీం భరతమాత బిడ్డగా విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తిస్తాను అని ఎన్టీఆర్ ముహూర్తపు షాట్లో తొలి డైలాగుతో అడవిరాముడు సినిమా మొదలుపెట్టారు.
ఈ సన్నివేశం మినహా మిగతా సినిమా అంతా అవుట్డోర్లోనే తీశారు. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఉన్న మధుమలై అటవీ ప్రాంతంలో షూటింగ్ చేశారు. దాదాపు 35 రోజుల పాటు అడవుల్లోనే ఎన్టీఆర్ మీద సన్నివేశాలు చిత్రీకరించారు. మొదటిసారి ఎన్టీఆర్ సినీ కెరీర్లో మద్రాస్ దాటి 35 రోజుల పైగా షూటింగ్ చేసిన మొదటి సినిమా అడవి రాముడే. ఆ సినిమా షూటింగ్ మొత్తం మధుమలై ఫారెస్ట్లో జరిగింది. సినిమా విషయంలో ఎక్కడా రాజీ పడలేదు. నిర్మాతలు అడవిలోనే భారీగా సెట్స్ నిర్మించారు. ఎన్టీఆర్ కెరీర్లో తొలి సినిమా స్కోప్ ఈస్ట్మెన్ కలర్ చిత్రంగా చిత్రీకరణ మొదలుపెట్టారు. సినిమా కోసం మద్రాసు చిత్ర సర్కార్ నుంచి 3 ఏనుగులను ఈ సినిమా కోసం తీసుకువచ్చి వాటితో నటింపచేశారు. ఈ ఏనుగుల కారణంగా హీరోయిన్లకు 2 ప్రమాదాలు కూడా జరిగాయి. ఏనుగుల మీద కూర్చున్న జయప్రద, జయసుధలను ఏనుగులు కింద పడేయటంతో జయప్రద అయితే ఏకంగా స్పృహ తప్పిపోయింది. ఆ తర్వాత రోజు కూడా మరో ప్రమాదం. ఘాట్ రోడ్డు మీద వెళ్తుంటే టాంగా చక్రం ఊడిపోవటంతో జయప్రద కింద పడిపోయింది. దీంతో జయప్రద గారి పక్కటెముకలకు దెబ్బలు కూడా తగిలాయట. ఇలా ఈ సినిమా షూటింగ్ చేసేటప్పుడే జనం కథలు కథలుగా సినిమా గురించి చెప్పుకునేవారు. పైగా అప్పట్లో ఇప్పట్లో సోషల్ మీడియా లేదు, పత్రికల్లోనే సినిమా కవరేజీ వచ్చేది. సో ఆ నోటా ఈ నోటా రోజుకో ప్రచారం ఈ సినిమా గురించి జరిగేదట. వాటిల్లో ఓ ప్రచారం బాగా అప్పట్లో వైరల్ అయింది. సినిమాను చింతపల్లె అటవీ ప్రాంతానికి దగ్గరలో చిత్రీకరిస్తున్నారు. పైగా అది చలికాలం. దీంతో చలి చాలా ఎక్కువగా ఉండేది. దీనిని తట్టుకునేందుకు ఎన్టీఆర్ గారు చాలా ఇబ్బంది పడ్డారట. చలిని తట్టుకోవడం కోసం సిగరెట్స్ తాగేవారట. చలి ఎక్కువగా ఉండటంతో ఆయనతో తెచ్చుకున్న పెట్టెలను ఖాళీ చేసేశారు. ఇంకా సినిమా షూటింగ్ పూర్తి కాలేదు. పైగా చలి ముదురుతోంది. వెంటనే షూటింగ్లో ఉన్న బాయ్ని పిలిచి సిగరెట్ పెట్టె తీసుకురమ్మని ఓ 10 రూపాయలు ఇచ్చారట. అప్పట్లో గోల్డ్ ఫ్లేక్ కింగ్ సిగరెట్ పెట్టె 8 రూపాయల 75 పైసలు. ఆ బాయ్ సిగరెట్ పెట్టె తీసుకువచ్చి అన్నగారు ఉన్న రూంలోకి వెళ్లి అక్కడ పెట్టి వచ్చేశాడు. అప్పటికి అన్నగారు షూటింగులో ఉన్నారు. అంతా ప్యాకప్ చెప్పేశారు. అన్నగారు రూమ్కు వచ్చారు. టేబుల్పై సిగరెట్ పెట్టె ఉంది. కానీ మిగిలిన చిల్లర కనిపించలేదు. దీంతో ఎన్టీఆర్ గారు వెంటనే మేనేజర్ను పిలిచి బాయ్ ఎక్కడా అని సీరియస్ అయ్యారట. అంతే, ఏదో జరిగిపోయిందని అందరూ కంగారు పడిపోయారట. డైరెక్టర్, నిర్మాత సహా అందరూ పొలోమంటూ అన్నగారి రూమ్ దగ్గరకు పరిగెత్తుకు వెళ్లారు. వారిలో బాయ్ కూడా ఉన్నాడు. బాయ్ని చూసిన అన్నగారు బాయ్ని దగ్గరకు పిలిచి చిల్లరేది అని అడిగేసరికి చెమటలు పట్టిన బాయ్ జేబులో దాచుకున్న రూపాయి పావలా తీసి అన్నగారి టేబుల్పై పెట్టి క్షమాపణలు చెప్పి వెళ్లిపోయాడట. ఎన్టీఆర్ రూపాయి పావలా కోసం ఇలా చేయడమేంటి అని అందరూ అనుకున్నారట. అంతేకాదు, ఎన్టీఆర్ పిసినారి, అన్నగారు పిసినారి అంటూ ఆయన వెనక గుసగుసలాడుకోవటం, ఇలా ఈ విషయం అందరికీ తెలిసి అన్నగారు పిసినారి అనే ముద్ర పడిపోయింది. ఆ తర్వాత కాలంలో తాతినేని రామారావు సినిమా షూటింగులో ఉన్నప్పుడు అన్నగారు దీనిపై వివరణ ఇచ్చారు. చిల్లర నాకు పెద్ద విషయం కాదు, కానీ డబ్బుల విలువ ముఖ్యం. మన దగ్గర పనిచేసే వాళ్లకు కూడా డబ్బులు విలువ తెలియాలి, అందుకే అలా చేశా అని చెప్పుకొచ్చారట.
అయినప్పటికీ ఎన్టీఆర్ పిసినారి అనే ముద్ర రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా పోలేదు. పిసినారి అనే మాట మాత్రం పోలేదు. ఇక సినిమా విషయానికి వస్తే ఎన్టీఆర్ కాస్ట్యూమ్స్ని విజయవాడలో యాక్స్ టైలర్ వాలేశ్వరరావు డిజైన్ చేశారు. ఆ టైంలో ఎన్టీఆర్ వేసుకున్న ఆ బట్టలు కూడా బాగా ఫేమస్ అయ్యాయి. దీంతో అప్పట్నుంచి ఎన్టీఆర్ చాలా సినిమాలకు వాలేశ్వరరావే దుస్తులు కుట్టారు. ఇలా 1977 ఏప్రిల్ 28న అడవి రాముడు విడుదలైంది. 40 ప్రింట్లతో ఈ సినిమా విడుదలైంది. జనం అప్పటి వరకు చూడని కొత్త ఎన్టీఆర్ను చూశారు ఈ సినిమాలో. అప్పటి వరకు ఓ సినిమా విడుదలై అత్యధిక కేంద్రాలలో శతదినోత్సవాలు జరుపుకోవడం అన్నది ఎన్టీఆర్ నటించిన లవకుశకు మాత్రమే ఆ రికార్డు ఉంది. తొలి విడత 26 కేంద్రాలలో విడుదలై అన్ని కేంద్రాలలోనూ శతదినోత్సవం జరుపుకుంది. ఆ పైన తర్వాత బ్యాచ్లతో కలిపి ఆ సినిమా 72 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శితమైంది. తెలుగునాట తొలి వజ్రోత్సవ చిత్రంగా రికార్డు సృష్టించింది లవకుశ. మళ్లీ అన్ని విధాలా ప్రదర్శితమైన పౌరాణిక చిత్రం మరొకటి కానరాలేదు. ఆ సినిమా తర్వాత తొలి విడతలో అత్యధిక కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకున్న చిత్రంగా అడవిరాముడు చరిత్ర సృష్టించింది. ఈ చిత్రం 32 కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. మలి విడతలో మరో 8 కేంద్రాలలో 100 రోజులు పూర్తి చేసుకుంది. ఈ చిత్రం 16 కేంద్రాలలో రజతోత్సవం, 8 కేంద్రాలలో ద్విశతదినోత్సవం, 4 కేంద్రాలలో స్వర్ణోత్సవం జరుపుకుంది. తెలుగు సినిమాను పంపిణీ చేసే ప్రాంతాలైన ఆంధ్ర, సీడెడ్, నైజాం, ఉత్తరాంధ్ర ఏరియాల్లో ఈ సినిమా స్వర్ణోత్సవం ఆడటం విశేషం. ఆంధ్రాలో విజయవాడ, సీడెల్లో కర్నూల్, నైజాంలో హైదరాబాద్, ఉత్తరాంధ్రలో వైజాగ్లోనూ ఈ సినిమా 365 రోజులు ప్రదర్శితమై ఈనాటికి ఈ 4 ప్రాంతాల్లో ఒకేసారి స్వర్ణోత్సవం జరుపుకున్న ఏకైక చిత్రంగా అడవిరాముడు నిలిచే ఉంది. ఈ చిత్రం ఆ రోజుల్లో 4 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ మొత్తాన్ని ప్రస్తుత గణాంకాలకు అన్వయిస్తే దాదాపు 700-800 కోట్లతో సమానమని గణాంక నిపుణుల అంచనా. అంటే ఈనాటి ఆల్ టైమ్ హిట్టుగా నిలిచిన బాహుబలి the conclusion కంటే అధికం. బాహుబలి తెలుగు వర్షన్ వసూళ్లు 300 కోట్ల రూపాయలకు పైగా అని చెబుతున్నారు. ఇక అడవిరాముడు ఆ తర్వాత రిపీట్ రన్స్లోనూ చరిత్ర సృష్టించింది. అప్పుడు కూడా కనకవర్షం కురిపించింది. ఇక ఈ చిత్రంలో జంతువులతోనూ తగిన నటన రాబట్టుకోవటం మరింత ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆ రోజుల్లో దక్షిణాదిన నెంబర్ 1 చిత్రంగా నిలిచింది అడవిరాముడు. పాటలను అందంగా చిత్రీకరించే రాఘవేంద్రరావు గారు అడవిరాముడులో ప్రతి పాటను ఒక్కో పద్ధతిలో చిత్రీకరించారు. తొలిపాట కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు పాటను సందేశాత్మకంగా, తర్వాత అమ్మతోడు అబ్బతోడు పాటలో కాసింత కొంటెతనాన్ని మిళితం చేసి నాయికను ఆట పట్టించేలా తెరకెక్కించారు. ఈ పాటలో 3 ఏనుగులు కూడా పాలు పంచుకోవడం విశేషం. ఇక మూడో పాట ఆరేసుకోబోయి పారేసుకున్నానులో కాసింత శృంగార రసం చిలికింది.
నాలుగో పాట ఎన్నాళ్లకెన్నాళ్లకును చిత్రీకరించిన తీరు ఆ రోజుల్లో అబ్బురపరిచింది. ఈనాటికి తెలుగు చిత్రసీమలో ఈ తరహా గ్రూప్ సాంగ్ రాలేదంటే అతిశయోక్తి కాదు. ఐదో గీతంగా రూపొందిన కుక్కు కుక్కు కోకిలమ్మ పెళ్లికి అన్న దానిని తెరపై ఆవిష్కరించిన తీరు, అందుకు గాను సంగీత దర్శకుడు కెవి మహదేవన్ నుండి రాఘవేంద్రరావు రాబట్టిన స్వరకల్పన అద్భుతమనిపిస్తోంది. ఎన్టీఆర్ మారువేషాలకు పెట్టింది పేరు. దాంతో చివరిలో వచ్చే చూడరా చూడరా ఒకచూపు పాటలో రామారావుతో సులేమానుగా ఓ మారువేషం వేయించారు. ఆ పాటలోనూ పెద్ద సంఖ్యలో ఏనుగులు పాల్గొనడం విశేషం. వేటూరి సుందర్రామూర్తి రాసిన ఈ పాటలన్నీ ఆ రోజుల్లో విశేషాదరణ పొందాయి. ఈ చిత్రానికి రచన చేసిన జంధ్యాలకు మంచి పేరు వచ్చింది. ఈ సినిమాలో విలన్గా చేసిన నాగభూషణం నోట వచ్చే చరిత్ర అడక్కు చెప్పింది విను లాంటి డైలాగులు జనం నోట నానుడిగా మారటంతో మాటల రచయిత జంధ్యాల రాతే మారిపోయింది. తర్వాత రోజుల్లో డైరెక్టర్గానూ మారారు. ఇక వేటూరి టాప్ లిరిసిస్టుగా, సలీం స్టార్ డాన్స్ మాస్టర్గా ఎదిగిపోయారు. అప్పట్లో మూసివేయాలి అనుకున్న లక్ష్మీ ఫిలిమ్స్ పంపిణీ సంస్థ ఈ చిత్ర విజయంతో ఆ తర్వాత కాలంలో తెలుగు సినిమా ఇండస్ట్రీకే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులాగా ఎదిగిన వీర విహారం చేసింది. ఇలా ఎందరో జీవితాలను మార్చివేసింది ఈ చిత్రం. అంతేకాదు, షోమెన్ ఆఫ్ ఇండియాగా పేరున్న ప్రముఖ హిందీ సినీ నట దర్శక నిర్మాత రాజ్ కపూర్ సైతం అడవిరాముడు చూసి ఆశ్చర్యపోయారు. అఖండ విజయం సాధించిన ఈ చిత్రానికి విజయవాడలో జరిగిన శతదినోత్సవానికి హిందీ సూపర్ స్టార్ దిలీప్ కుమార్ వస్తే, మద్రాస్ తాజ్ కోరమండల్ హోటల్లో జరిగిన ద్విశత దినోత్సవానికి రాజ్ కపూర్ ప్రత్యేకంగా హాజరయ్యారు. ఆ సభలో రాజ్ కపూర్ మాట్లాడుతూ సినిమాలో జననాయకుడిగా ఎదిగిన హీరో కోసం ఒక్కో గుడిసె నుంచి ఒక్కొక్కరుగా సామాన్య జనం రావటాన్ని టాప్ యాంగిల్ క్రేన్ షాట్లో చూపించిన వైనాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించి మరీ రాఘవేంద్రరావును మెచ్చుకున్నారు. చిత్రీకరణ పద్ధతిలోనే హీరో స్థాయిని తెలిపేలా షాట్ పెట్టడంలో టెక్నీషియన్గా రాఘవేంద్రరావు పనితనం కనపడిందని మెచ్చుకున్నారు. ఈ చిత్రం వచ్చి 47 ఏళ్లు అవుతున్నా ఇప్పటికీ ఈ చిత్రంలోని సన్నివేశాలు, పాటలు ఇప్పటికీ ప్రజలను అలరిస్తున్నాయి. అంటే కె రాఘవేంద్రరావు గారి కమర్షియల్ దర్శకత్వ ప్రతిభకు అది నిదర్శనం. ఈ చిత్రం మరో 47 ఏళ్లు తర్వాత కూడా తెలుగు సినిమా అభిమానుల్ని ఇదే స్థాయిలో అలరిస్తుంది అనడంలో సందేహం లేదు. ఇప్పుడు అందరికీ కేజీఎఫ్ సినిమాలో హీరో ఎలివేషన్స్ గురించి, అవి తెప్పించే పూనకాల గురించి బాగా తెలుసు. రాజమౌళి సినిమాలో కూడా ఇలా పూనకాలు తెప్పించే హీరో ఎలివేషన్స్ ఉంటాయి. అయితే వీరందరూ విలన్స్ తో బీభత్సమైన పోరాటాలు చేయాల్సి వచ్చేది. కానీ కేవలం ఒకే ఒక్క డైలాగుతో ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించి చొక్కాలు చించుకునేలా చేస్తే ఆ స్టార్ పవర్ ని ఏమనాలి? సూపర్ స్టార్ అనాలి. అగ్గిపెట్టె ఉందా అని అడిగితే ఫ్యాన్స్ కుర్చీల మీదకెక్కి గోల చేశారు. అగ్ని జమదగ్ని అంటూ డైలాగ్స్ చెప్పగానే థియేటర్స్ బ్లాస్ట్ చేశారు. అయితే ఇదంతా ఇప్పటి కథ కాదు, 1985లోది. ఎప్పుడో 35 సంవత్సరాల క్రితం ఇలాంటి గూస్ బాంబ్స్ ని అప్పటి ఆడియన్స్ ఎక్స్పీరియన్స్ చేశారంటేనే అర్థమవుతుంది ఆ సినిమా ఎంత పవర్ఫుల్లో అని. ఆ సినిమా పేరు అగ్నిపర్వతం. ఆ super star daring and dashing Krishna.
హీరో అంటే ఇంత పవర్ఫుల్ గా ఉంటాడా, కేవలం డైలాగ్స్ తోనే సినిమాని సూపర్ హిట్ చేస్తాడా అని అందరినీ ఆశ్చర్యపరిచి బాక్సాఫీస్ వద్ద లావాని వెదజల్లిన అగ్నిపర్వతం సినిమా విశేషాలు, బాక్సాఫీస్ రిపోర్టు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిర్మాత అశ్విని దత్ వైజయంతి బ్యానర్ స్థాపించి అప్పటికి కొద్ది కాలమే అవుతుంది. ఆ బ్యానర్ లో మూవీ చేయటానికి సూపర్ స్టార్ కృష్ణ డేట్స్ ఇచ్చారు. రాఘవేందర్ రావును డైరెక్టర్ గా అనుకున్నారు. అశ్విని దత్ లో టెన్షన్. అప్పటికే మాస్ హీరోగా నెంబర్ 1 స్టార్ గా విరాజిల్లుతున్న కృష్ణకి ఒక పవర్ఫుల్ సినిమా కథ కావాలి అని పరుచూరి బ్రదర్స్ ను కాంటాక్ట్ అయ్యారు. కృష్ణ అంటే పవర్ఫుల్ టైటిల్ ఉండాలి, గోపాలకృష్ణ అగ్నిపర్వతం అనే టైటిల్ చెప్పారు. సూపర్ స్టార్ కృష్ణ గారికి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇక కథ బాధ్యతని పరుచూరి వెంకటేశ్వరరావు తీసుకున్నారు. ఒక పురాణ కథ ఆధారంగా స్టోరీ అంతా సెట్ చేశారు. అన్యాయానికి గురైన వాలి, కర్ణుడు, దుర్యోధనుడు వంటి పురాణ పాత్రల ఆధారంగా హీరో క్యారెక్టర్ సృష్టించారు. కథ అద్భుతమని కృష్ణ, రాఘవేంద్రరావు ఓకే చెప్పారు. హీరోయిన్ గా శ్రీదేవిని తీసుకున్నారు. అయితే ఇందులో ఇద్దరు హీరోయిన్స్ కదా, నా పాత్రకు ప్రాధాన్యత ఉంటుందా అని తను డౌట్ పడితే ఆమె ప్లేస్ లో విజయశాంతిని తీసుకున్నారు. కాస్టింగ్ అంతా ఓకే చేసుకుని షూటింగ్ మొదలు పెట్టారు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ఊటీలలో షూటింగ్. పద్మాలయ స్టూడియోలో 7 లక్షల భారీ ఖర్చుతో జమదగ్ని హౌస్ సెట్ వేశారు. మొత్తం 100 రోజుల షూటింగ్. చాలా లావిష్ ప్రాజెక్ట్ ఇది. సినిమాకైన మొత్తం బడ్జెట్ 30 లక్షలు. అలా జనవరి 11, 1985లో భారీగా రిలీజ్ అయింది అగ్నిపర్వతం. అగ్నిపర్వతం టైటిలే పవర్ఫుల్ గా ఉంది అంటే రిలీజ్ ముందు వచ్చిన పోస్టర్స్ ఇంకా పవర్ఫుల్. ఓన్లీ కృష్ణ గారి హ్యాండ్, ఆ చేతిలో స్టిక్ అప్పట్లో చాలా క్రేజీ ఇది. ఇక సూపర్ స్టార్ ఫ్యాన్స్ చేసిన హంగామా ఒక రికార్డ్. అప్పట్లో కృష్ణ గారి ఫ్యాన్స్ అంటేనే రెబల్స్ అనే పేరు ఉండేది. థియేటర్స్ అన్నిటినీ ఆ టైంలోనే వేలు ఖర్చు పెట్టి లైటింగ్ తో అలంకరించారు. బ్యానర్స్ అయితే కుప్పలు తెప్పలు. సినిమా చూస్తున్నంతసేపు ముఖ్యంగా జమదగ్ని క్యారెక్టర్ ఎంటర్ అయినప్పుడల్లా ఈలలు గోలలు. సినిమాలో కృష్ణ డబుల్ రోల్ అయినా జమదగ్ని క్యారెక్టర్ ఒక్కటి సినిమాలోని అన్ని విభాగాలని, క్యారెక్టర్స్ ని డామినేట్ చేసింది. తాను చెప్పే ఒక్కో డైలాగ్ డైనమైట్ లా పేలేది. అగ్గిపెట్టే ఉందా, అగ్ని, జమదగ్ని అని కృష్ణ పవర్ఫుల్ గా చెబుతుంటే థియేటర్లో పైకప్పు ఎగిరిపోయేది. శివుడు మూడో కన్ను తెరిచిన ఈ జమదగ్ని మూడో అంకె లెక్క పెట్టిన పెట్టెది, అగ్ని మిగిలేది భస్మం అని కృష్ణ చెప్పే డైలాగికి పూనకాలు రాని ఫ్యాన్స్ ఉండరు. సూపర్ స్టార్ నట విశ్వరూపానికి తోడు K Raghavendra Rao extraordinary taking, Paruchuri brothers dialogues, Vijayashanti, Radha glamour major highlights గా నిలిచాయి. ఇంకో అసెట్ ఈ సినిమాలో సాంగ్స్. 6 పాటలు సూపర్ హిట్స్. ఇదే ఇదే రగులుతున్న అగ్నిపర్వతం, ఈ గాలిలో అనే సాంగ్స్ ఎవర్ గ్రీన్ హిట్స్. వేయి వేయి నెంబర్ 1 సాంగులు కృష్ణ 40 డ్రెస్సులు మార్చటం అప్పట్లో అందరూ విశేషంగా చెప్పుకునేవారు. ఈ సినిమాతో కృష్ణ గారి మాస్ ఇమేజ్ రెట్టింపైంది. విజయశాంతి గ్లామర్ క్వీన్ అయింది. వైజయంతి బ్యానర్ కి తిరుగులేని పేరు తెచ్చిపెట్టింది. ఇక బాక్సాఫీస్ విషయానికి వస్తే దాదాపు 4 కోట్ల షేర్ వసూలు చేసిన అగ్నిపర్వతం బ్లాక్ బస్టర్ అయింది. 12 కేంద్రాల్లో 100 రోజులు, 8 కేంద్రాల్లో 175 రోజులు, 2 కేంద్రాల్లో 200 రోజులు ఆడి కృష్ణ కెరీర్ లో one of the biggest hit గా నిలబడింది. చాలా చోట్ల టౌన్ రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఇండస్ట్రీ హిట్ కావాల్సిన అగ్నిపర్వతం నెల రోజుల గ్యాప్తో రిలీజ్ అయిన కృష్ణ గారి మూవీ మహాసంగ్రామం వల్ల కొన్ని థియేటర్స్ ఎంట్రన్ కోల్పోవాల్సి వచ్చింది. విచిత్రం ఏంటంటే అగ్ని అనే పేరుతో ఉన్న సినిమాలేవి హిట్ అవ్వలేదు, ఒక్క అగ్నిపర్వతం తప్ప. తమిళ్లో కూడా డబ్బై కమర్షియల్ గా సక్సెస్ అయిన ఈ సినిమా ఎప్పటికీ కృష్ణ గారి కెరీర్ లో ఆల్ టైమ్ టాప్ 10 లో ఒకటిగా నిలుస్తోంది. సినిమా టైటిల్ కి తగ్గట్టు ఎప్పుడూ లావాని విరజిమ్మే అగ్నిపర్వతంలా జమదగ్నిలా కృష్ణ గారి పవర్ఫుల్ యాక్టింగ్, పవర్ఫుల్ డైలాగ్స్ ఇప్పటికీ ఎప్పటికీ ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పిస్తూనే ఉంటాయి.